స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో మానవులందరూ విపరీతమైన ఒత్తిడి, ఆందోళన, చింత, భయము వీటి మధ్య నలిగిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఈ తరుణంలో ప్రాణమునకు నెమ్మది అనే ఆలోచన మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు తొంభై నాలుగు పంతొమ్మిదవ వచనము. నీ నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచు ఉన్నది. స్నేహితులారా, ఎంత గొప్ప స్థితిలో ఉన్నవారైనా, ఆస్తి పాస్తులు కలిగినటువంటి వారైనా, మానవ జీవితంలో వెలగల గృహములలో నివసించుచూ ఉన్నను, రుచికరమైన భోజనములను భుజించుచూ ఉన్నను, ఖరీదైన వస్త్రములు, ఉన్నతమైన సౌకర్యాలు కలిగిన జీవితాన్ని అనుభవించుచూ ఉన్నను, అన్నీ ఉండి నెమ్మది కరువైనటువంటి జీవితాలు మానవులు అనుభవించుచూ ఉన్నట్లు మీరు గమనించండి. ధనవంతులను అడిగి చూడండి, గొప్ప ఉద్యోగాలను అడిగి చూ ఉన్నవారిని అడిగి చూడండి, బలాఢ్యులను, గొప్ప గొప్ప చదువులను చదువుకున్న ఎవరినైనా అడిగి చూడండి, అయ్యో జీవితంలో నెమ్మది కరువైందండి అనే జవాబును మనము పొందుకునేటటువంటి వారంగా ఉంటాం. నిజమే స్నేహితులారా, అన్నీ ఉండి కూడా మన జీవితంలో నెమ్మది ఏదో తెలియని ఆందోళన, ఒత్తిడి, భవిష్యత్తు కొరకైనటువంటి భయము మానవ జీవితములను విచ్ఛిన్నం చేస్తూ ఉంది. మానవ ఆరోగ్యాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఉంది. ఈ నలిగిపోతూ ఉన్న జీవితాలు ఎన్నో ఎన్నో కుటుంబాలలో, మనుషులలో మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. కారణాలు ఏమైనా కూడా మీరు చూడండి స్నేహితులారా, బయట ప్రపంచపు పరిస్థితులను గమనించినట్లయితే ఏ విషయంలోనైనా మనము ఓడిపోయినాం అనుకోండి, అందరూ మనల్ని నవ్వుల పాలు చేసేటటువంటి వారుగా ఉన్నారు. అదే సాధించలేకపోయి బలహీనులంగా మిగిలిపోయినామనుకోండి, అందరూ మనల్ని వెక్కిరించేటటువంటి వారుగా, డిస్కరేజ్ చేసేటటువంటి వారుగా, నువ్వు ఒక చేతగాడి వాడివి అని ముద్ర వేసేటటువంటి వారుగా ఉండినారు. అదే గెలిచినామనుకోండి, సాధించినామనుకోండి, అసూయ, ద్వేషములు, ఓర్వలేనితనము, నిందలను మోపేటటువంటి వారుగా ఉన్నారు. ఇటు క్రింది స్థాయిలో ఉన్న అందరూ అవమానాలే, పై స్థాయికి వచ్చిన అన్ని నిందలే. ఏ స్థాయిలో ఉన్నా కూడా నెమ్మది కరువైన దినాలలో మనం ఉండినాం. చుట్టూ ఉన్న ప్రజలలో చాలామంది మనకు కీడు చేయాలని ఆలోచన కలిగిన వారే ఉండినట్లు మనము గమనించవచ్చు. వింత వింత వైరస్లు, అనారోగ్యాలు, చాలు చాలని ఆర్థిక పరిస్థితులు, బలహీనతలు, ఉద్యోగంలో ఉన్నటువంటి ఒత్తిడి, బాస్కుండేటటువంటి వివిధ ఆలోచనలు, ఎక్స్పెక్టేషన్స్, నాణ్యత కరువైందండి సమాజంలో, మనుషులలో కానీ, వస్తువులలో కానీ, పరిస్థితులలో కానీ నాణ్యత కరువై అలంకరణ ఎక్కువైనటువంటి దినాలలో మనం ఉండినాం. నిజంగా ఆ వ్యక్తి హృదయంలో ప్రేమ ఉండదు, కానీ ప్రేమ ఉండినట్లు నటించడం, ఆ వస్తువులో మంచితనము గొప్పతనం ఉండదు, కానీ అది మంచితనం ఉండినట్లు గొప్పతనం ఉండినట్లు అడ్వర్టైజ్మెంట్ కావడము, ఈ రీతిగా నాణ్యత కరువై అలంకరణ ఎక్కువై, అది మనుషులు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, పరిస్థితులు కానివ్వండి, ఈ రకమైన దినాలలో విపరీతమైన ఒత్తిడికి లోనై, అయ్యో స్వచ్ఛత ఎక్కడ లేదా, స్వచ్ఛమైన ప్రేమ ఎవరిలో లేదా, నిజంగా ప్రోత్సహించే మనిషి ఎవడైనా ఉన్నారా, నిజంగా ప్రేమించే మనిషి ఎవరైనా ఉన్నారా, నిజంగా నా కన్నీటిని, నా వ్యధను, నా కొరతను, నా భారమును, నా ఆశను, నా ఆలోచనను అర్థం చేసుకొని మనస్ఫూర్తిగా నాకు సమయాన్నిచ్చి నా కన్నీటి గాథను వినగలిగిన వారు ఎవరైనా ఉన్నారా?
అని నువ్వు యోచిస్తూ ఉన్న నాడు, నిరీక్షిస్తూ ఉన్న నాడు, ఒక నమ్మకమైన ఆదరణ కొరకు, స్నేహం కొరకు నీ చేతులు చాచుచున్న నాడు స్నేహితులారా, నిజమైనటువంటి నెమ్మది, నిజమైనటువంటి స్నేహము దేవుడు మాత్రమే ఈ కృత్రిమతతో కూడిన ప్రపంచంలో నీకు ఇవ్వగలిగినటువంటి వాడు. ఆయన నీ ఓటమును చూసి నువ్వు సాధించలేవని, నువ్వు బలహీనుడవని నిన్ను వెక్కిరింతల పాలు చేసే దేవుడు కాదు. హేళనగా చులకనగా నీతో మాట్లాడే దేవుడు కాదు. అయ్యో, నువ్వు బలహీనపరచబడినావా, ఓటము అంచుల్లో ఉన్నావా అని నిన్ను ఆదరించి ప్రోత్సాహపరిచేటటువంటి దేవుడు. నువ్వు గెలిచి సంతోషంలో ఉన్ననాడు, సాధించినాననే ఆ ఆనందము నీ జీవితంలో ఉన్ననాడు నీతో కూడా మనస్ఫూర్తిగా ఆనందించి నిన్ను ప్రోత్సాహపరిచే దేవుడు. అటువంటి నెమ్మది జీవితంలో మరి ఎవ్వరూ ఇవ్వలేరు అని యేసయ్యతో నీ కన్నీరు పంచుకో, నీ కష్టాన్ని పంచుకో, నీ శ్రమను పంచుకో, నీ బాధను పంచుకో. ఆయననే నీకు నమ్మకమైన స్నేహితుడుగా, ఆదరించేవాడుగా, తోడుగా ఉంటాడని, నీ మనసులో నిజమైన నెమ్మదిని అనుగ్రహించగలడని. ఆయన నాణ్యత గల దేవుడండి, అలంకరణ కాదు, స్వచ్ఛత కలిగిన దేవుడండి, పైకి వేషం వేసుకున్నటువంటి వాడు కాదు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు. మమ్మను ప్రేమించి మరొక నూతన దినాన్ని మా జీవితంలో అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. రక్షక, కనికరించండి. ఏ ఏ బిడ్డ ఈ నెమ్మది కరువై ఆయా పరిస్థితుల మధ్య, కొరతలు, సమస్య, భారముల మధ్య నలిగిపోతూ ఉన్నారో, వేదన, కన్నీరు, భయము, చింతను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారో వారి బలహీనతలనన్నిటినీ తొలగించి మీ ఆదరణ కాపుదలను అనుగ్రహించి బలపరచవలసినదిగా బ్రతిమాలుకొనుచున్నాం. ఈ దినం ప్రత్యేక దినమని, మీ ఆశీర్వాదములతో కూడినదని ఎవరు బర్త్డేని, వెడ్డింగ్ యానివర్సరీలని గుర్తు చేసుకొనుచు ఉన్నారో, మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నారో, మీ కృప మీద ఆధారపడుతూ ఉన్నారో, అయా సమీప భవిష్యత్తులో గొప్ప దీవెనలు ఆశీర్వాదములను వారి జీవితంలో అనుగ్రహించి దూర ప్రయాణముల కొరకు సిద్ధపడి ప్రయాణంలో ఉన్న బిడ్డలందరికీ సుఖప్రదమైన ప్రయాణాన్ని అనుగ్రహించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.